తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం డయాలసిస్ బాధితులకు నెలకు 10,000 రూపాయల పెన్షన్ అందిస్తూ ఎంతో మేలు చేస్తుందని సుంకరపాలెం మాజీ సొసైటీ అధ్యక్షులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మోపురిరెడ్డి నాయుడు అన్నారు. తాళ్ళరేవు మండలం సుంకరపాలెం గ్రామంలో మాగాపు వీరవెంకటలక్ష్మి గత కొద్ది కాలంగా అనారోగ్య సమస్యతో బాధపడుతూ డయాలసిస్ చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. ఆవిడ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో పెన్షన్ మంజూరయ్యిందని, ఎన్నికల కోడ్ నేపథ్యంలో పెన్షన్ అందించలేదని, 3 నెలలకు సంబంధించి ఆవిడకి ఇవ్వవలసిన పెన్షన్ 30 వేలు పంచాయతీ సిబ్బందితో కలిసి బాధితురాలికి అందిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అందరికీ ఎంతో మేలు చేస్తున్నారని ఆయన అన్నారు. తెల్లవారుగానే ఇంటింటికి పెన్షన్ పంపించి వృద్ధులకు, వికలాంగులకు అందరికీ మేలు చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. అలాగే ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్దిరెడ్డి విఘ్నేశ్వరరావు, మాగపు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సహాయం చేయాలని నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ద్వారాగా మనకి మీకు పెన్షన్ ప్రతి నెల 10,000 రూపాయలు పెన్షన్ నిర్ణయించారమ్మా. మరి ఏదో చేయండి అంతే, అంతేగాని ఇదేం కాదు. ప్రభుత్వం వారు మిమ్మల్ని గుర్తించి ఈ పెన్షన్ కార్యక్రమం పెట్టి గత 3 నెలలకే క్రితమే ఇవ్వాలి. ఎవరు చూస్తే అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఇవ్వలేకపోయారు. ఇప్పుడు అందు గురించి ప్రతి నెల ఈ నెల వరకు కూడా 3 రోజులకి 30,000 రూపాయలు కూడా మీకు ఇచ్చేస్తారు. ఈ వచ్చే నెల ప్రతి నెల 10,000 రూపాయలు రోమతిగా ఇంటికి వచ్చి ఈ అమ్మాయి ఇచ్చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి అందరినీ కలుసుకుని అందరికీ పెన్షన్లు ఇమ్మని చెప్పారమ్మా. అమ్మ మీరు సంతోషంగా ఉండండి. 30 అమ్మాయి
అందాక తర్వాత లెక్కెడదు.
పాలెం గ్రామంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అందరినీ కూడా గుర్తించి ఆయన డయాలసిస్ వచ్చినటువంటి మాగాపు వీర వెంకటలక్ష్మి గారికి కూడా పెన్షన్ శాంక్షన్ చేసి ఉన్నారు. అయితే ఎలక్షన్ కోడ్ అవటం వల్ల ఇవ్వలేకపోయారు. ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి వారికి కూడా పెన్షన్లు ఇంటింటికి చేరుతున్నాయి. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వంలో మనం ఇంత ఆనందంగా గడుపుతున్నాం అంటే కారణం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతిరోజు ప్రతి దినం కూడా పొద్దున్న 7 గంటలకల్లా మంచం మీద లేపి అందరికీ ముసలి వృద్ధులకి,
వికలాంగులకి
వికలాంగులకి అందరికీ కూడా పెన్షన్లు అందజేస్తున్నారు. అందు గురించి
ఈ 3 నెలలు ఇప్పుడే చెప్తాను. జనవరి నెల నుంచి
జనవరి నుంచి నెల నుంచి కూడా శాంక్షన్ చేసి ఇప్పటి వరకు కూడా ఈ 3 నెలల పెన్షన్ 30,000 రూపాయలు కూడా అందజేశారు.
3 నెలలు, ఈ 3 నెలలు ఎమ్మెల్సీ కూడా
చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి అందరికీ కూడా పేరు పేరు చెప్పినా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రతి నెల కూడా
బాబా తమ్ముడు మాట్లాడు.
పర్లేదు ఇంకా.